మొత్తంగా కర్నూలు జిల్లాలో చూసుకుంటే ఎటువైపు చూసినా కూడా చెరువుల పర్యవేక్షణ లోపం కనిపిస్తోంది, ఆక్రమణలు కూడా కనిపిస్తున్నాయి. ఎక్కడ ఏ జిల్లా నుంచి మాట్లాడినా కూడా వినిపిస్తోంది ఒకటే, తెలంగాణ లాంటి హైడ్రా వ్యవస్థ అక్కడ కావాలి, ఇక్కడ ప్రభుత్వం కూడా స్పందించాలని మాత్రం అక్కడ ప్రజలైతే కోరుకుంటున్నారు.
ఎస్, మొత్తానికి రాయలసీమ ప్రాంతం అంటేనే నీటి ఎద్దడి ప్రాంతం అని నానుడి. కానీ అటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి కొద్దో గొప్ప చెరువులను కూడా అక్కడ కబ్జాదారులు కబ్జా చేసి పడేస్తున్నారు. చెరువు కనబడితే చెరపడుతున్నారు. ఎస్, ఒక్కసారి ఆలూరు వెళదాం. ఆలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో సిచ్యువేషన్ ఎలా ఉంది? మా ప్రతినిధి భీమలింగప్ప సిద్ధంగా ఉన్నారు. లింగప్ప, ప్రస్తుతం ఆలూరు పరిస్థితి ఎలా ఉంది? మీరున్న ప్రాంతం ఏంటది? అంటే ఆలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చెరువులు కానీ వాటి పరిస్థితి ఏమిటి?
సార్ నమస్తే సార్, నా పేరు భీమలింగ ఆలూరు. ఈ రోజు మన ఆలూరు చెరువు దగ్గరే ఉన్నాము. ఆ చెరువు కనపడుతుంది. చెరువు ముళ్ళ కంచెలతో నిండి ఉంది. ఈ రోజుకి తిక్క మొక్కలతో చెట్లతో పెరిగి ఉంది. చాలా రోజులుగా వర్షాలు వచ్చినా నీళ్లు లేవు. ఒకప్పుడు గలగల పారుతున్న గంగమ్మలాగా చెరువు నిండేది. పూజలు కూడా చేశారు ఆలూరికి. ఈ రోజు చెరువు నీళ్లు లేకడానికి కారణాలు మన దగ్గర మండల కార్యదర్శి షాకీర్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం సార్. షాకీర్ గారు, ఈ చెరువు గురించి ఏమన్నారు?
ఈ దాదాపుగా ఇంతకుముందు స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా బాగా పెద్ద నిండుగా నిండి ఈ చెరువు దాదాపుగా 175 ఎకరాలు ఉన్నటువంటి ఈ చెరువు అప్పుడు బాగా జలకలతోన ఈ ప్రాంతం అంతా కూడా 155 ఎకరాలు సాగు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి ఉండేది. మరి రాను రాను మరి ప్రజాప్రతినిధులు చాలా మంది ఎమ్మెల్యేలుగా గెలిచారు, మంత్రులుగా గెలిచారు. కానీ రాను రాను ఏమైందంటే ఈ కబ్జాలకు గురైపోయి ఇప్పుడు దాదాపుగా 175 ఎకరాలు ఉన్నటువంటి ఈ చెరువు ప్రాంతం అంతా కూడా ఇప్పుడు 130-120 ఎకరాల దాకా ఉంటుంది. మిగతాదంతా కూడా కబ్జాలకు గురైంది. అంతేకాకుండా పంచాయతీ అధికారులు కావచ్చు, అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, దీన్ని ప్రత్యేక అంటే చెడు వాటికి ఉపయోగిస్తున్నారు తప్ప ఇది మంచిగా ఉపయోగించుకుందాం అనేటువంటిది ఆలోచనలో వీళ్ళు లేరు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు అయితే అసలు ఆలూరులో ఉన్నారో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇది నియోజకవర్గ కేంద్రము, అందులోన ఇక్కడ దాదాపుగా 20 రోజులకు ఒకసారి కూడా నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే అంత నీటి ఎద్దడి ఉన్నటువంటి చివరన ఉన్నటువంటి ప్రాంతము ఆలూరు ప్రాంతము. మరి ఇక్కడ నీళ్లు నిలబెట్టుకోవడానికి అంటే చుట్టుపక్కల గ్రామాల్లో చాలా మంది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు సహకారంతో, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సహకారంతో అక్కడ ఉండే చెరువులు సమ్మర్ స్టోరేజ్ గా మార్చుకుంటున్నారు. కానీ ఇక్కడ మాత్రం ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా దీన్ని ఒక సమ్మర్ స్టోరేజ్ గా మార్చుకుందాం, అదేవిధంగా ఆక్రమించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసేసి ఇది ఇంతకు ముందు ఏ విధంగా అయితే ఉండేదో అలా జలకల కళలుగా ఉండేటువంటి ప్రాంతంగా మార్చుకుందాం అనేటువంటి ఆలోచన లేదు. మీరు చూస్తూనే ఉన్నారు. మరి దీన్ని కేవలం డంపింగ్ యార్డు, అదేవిధంగా ఈ పిచ్చి మొక్కలు పెంచడానికే ఉపయోగిస్తున్నారే తప్ప అందులో వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి మట్టిని కూడా అంటే మిగతా వాళ్లకు మట్టిని కూడా దాన్ని తీసుకెళ్లి వేరే ప్రాంతాలకు వేస్తున్నారు. వాళ్ళు పొలాలు, కొంతమంది పొలాలకు వేసుకుంటారు, లేదా కొంతమంది ఇటుకలు తయారు చేయడానికి వేసుకుంటున్నారు. ఈ విధంగా ఇక్కడి నుంచే కాదు వేరే గ్రామాలకు కూడా, అదేవిధంగా వేరే మండలాలకు కూడా తీసుకెళ్తున్నారే తప్ప దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈ ప్రజాప్రతినిధులకు కానీ అదేవిధంగా అధికారులకు కానీ లేదు.
రైట్,
మరి ఆ దృష్టి సారిస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా మరి సాగునీరు, ఈ చెరువు ద్వారా సాగునీరు అందుతుంది. అదేవిధంగా తాగడానికి కూడా ముఖ్యంగా తాగి నీళ్ళు లేకనే వలసిపోయేటువంటి పరిస్థితి ఈ ప్రాంతము.
Right
మరి అలాంటిది అన్ని సస్యం చేయాలంటే, ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా దీన్ని సమష్టి tank గా మార్చాలి, దీని మీద దృష్టి పెట్టాలి అధికారులు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
Yes. Okay ఓకే
అలాగే మన దగ్గర సిపిఎం జిల్లా సిపిఎం జిల్లా Narayana Swamy గారు ఉన్నారు.
right, thank you Bhimalingappa.
ఆయన మాట.
okay.